Hi, congratulations Volga Videos for 18 million subscribers. Please do like and subscribe Volga Videos for beautiful content.
And coming to ఇప్పుడు మన సీనియర్ హీరోస్‌లో చూసుకుంటే డైరెక్టర్స్ పక్కకు తర్వాత చిరంజీవి గారితోటి మీకున్నటువంటి అనుబంధం ఏంటి? ఆయనతో మీకున్నటువంటి ఏమన్నా మెమరీ ఏమన్నా గుర్తుందా?
ఆ!
ఏంటి?
చాలా ఉన్నాయి.
ఆ!
అది తర్వాత రీసెంట్ ఇయర్స్‌లో గుర్తున్నాయి. చిన్నప్పుడు మెమరీ మాత్రం గుర్తులేదు.
ఆ!
ఎందుకంటే చిన్నప్పుడు ఆయన పాపం ఇంటికి వచ్చినప్పుడల్లా చాక్లెట్ తెచ్చిచ్చేవాళ్ళంట.
ఆ! <chuckles>
తినేవాడిని అనుకుంటా బహుశా.
ఆ!
అదొకటి. తర్వాత కొంచెం పెద్దవాడిని అయిన తర్వాత బహుశా నేను 14 ఇయర్స్, 15 ఇయర్స్ ఉన్నప్పుడు మళ్ళీ మా అమ్మ చెన్నైకి వెళ్ళినప్పుడు అక్కడ అడియార్ దగ్గర నుంచి ఏవో ఉంటాయి ప్రావిడెంట్ ఫండ్‌లు అలాంటివి ఏదో కలెక్ట్ చేసుకోవడానికి గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి వచ్చిందిగా. అదేదో కలెక్ట్ చేసుకోవడానికి అక్కడికి వచ్చి వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళినప్పుడు చిరంజీవి గారి షూటింగ్ కోసం వెళ్ళాం.
హ్మ్.
ఆయన ఇంటికెళ్తే వదిలేయండి మేడం ఇక్కడ రాజాని నేను తీసుకెళ్తాను షూటింగ్‌కని అంటే నాకు అది బాగా గుర్తు.
ఓకే. ఓకే. సూపర్.
తీసుకెళ్లారు. బాగా సినిమా పేరు కూడా బాగా గుర్తు, దొంగ.
ఓహ్! ఓకే.
అట్లాంటిక్ హోటల్ పైన చెన్నైలో. ఓహో! దాని మీద ఈయన అలా దొర్లుకుంటూ వెళ్ళడం. అది ఇంతే వాల్.
అబ్బా!
దాని మీద ఆల్మోస్ట్ ఆల్ ఆ ఎడ్జ్ నుంచి ఆ ఎడ్జ్ వరకు పల్టీలు కొట్టుకుంటూ వెళ్ళాలి.
ఈ ఏజ్ వరకు.
ఈ పోనీ
డూపు ఏమి యాక్సెప్ట్ చేయకుండా ఆయన.
నో డూప్ ఏం లేకుండా మధ్యలో ఇందులో ఒక ఫైటర్ వచ్చి కాలుతోటి తంతు ఉంటాడు.
హ్మ్.
దాని మించి రోల్ అవ్వుకుంటూ వెళ్ళాలి.
ఓహ్! అప్పుడు మీ ఏజ్ ఎంత సార్?
అప్పుడు నేను చెప్తున్నా 13, 14 ఇయర్స్.
ఓహ్!
అలా బిత్తరపోయి చూస్తున్నాను నేను.
నాకు చెప్తుంటేనే అలా అనిపిస్తుంది. మీరు లైవ్‌లో చూసారు అది.
తర్వాత ఇంకో షాట్ చేసాడు ఆయన.
ఆ!
ఇదంతా అయిన తర్వాత చిన్న రోప్ పట్టి అటువైపు సన్‌షేడ్ ఉంటుంది కదా!
ఓకే.
అది పడిపోయినట్టు చేయాలి. రోప్ పట్టుకుని పడ్డాడు ఈయన.
ఓకే.
ఎవరు లేరు పక్కన. ఒక ఇద్దరు ఫైటర్‌ని కూర్చోబెట్టారు.
ఓకే. ఆ!
బట్ అంత నేను పడేటప్పుడు బ్యాలెన్స్ కానీ సరిగ్గా లేకపోతే వాళ్ళిద్దరిని కూడా తీసుకెళ్ళిపోతాను కదా!
బ్యాలెన్స్డ్. అవును.
బట్ అది కూడా చాలా జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్‌గా చేశాడు ఆయన.
ఓకే.
ఇవన్నీ పక్కన పెడితే సాయంత్రం నేను నాగబాబు గారి కారులో ట్రావెలింగ్.
ఆ! ఆ!
గట్టి గట్టిగా అరుస్తున్నాడు.
ఆ!
గుర్తుందో లేదో. డూపు లేకుండా, ఇంకోటి లేకుండా అలా చేయిస్తున్నాడు మా అన్నతోటి.
<chuckles>
రేపు ఇది ఏమైనా అయితే అని చెప్పేసి ఫైట్ మాస్టర్‌ని అరుస్తున్నాను.
ఆ! ఆ! అయ్యో!
నిజమే.
అవును సార్.
అంత అలా చేయడం రిస్కీ, వెరీ రిస్కీ.
రిస్కీ. చాలా రిస్కీ.
అదొకటి.
హ్మ్.
ఆ రోజు ఆయన ఇంట్లోనే ఆయన ఆల్బమ్‌లో మా అమ్మకి చూపిస్తుండగా 'అగ్నిగుండం' అనే ఇది ఉండింది సినిమా.
ఆ!
అందులో ఫోటోలు, అందులో ఉండే రిస్కీ షాట్‌లన్నీ చూపిస్తున్నాడు ఈ ఫోటోలు. అది కూడా నాకు బాగా గుర్తు.
వావ్!
తర్వాత మళ్ళీ ఆయనతోటి బాగా ఇంటిమసీ అంటే ఆయన ఇంటికెళ్ళినప్పుడు మా మదర్‌ని, ఫాదర్‌ని పిలిచి భోజనాలు పెట్టినప్పుడు అప్పుడు. ఆ తర్వాత మ్యాచ్ ఆడాం. క్రికెట్ మ్యాచ్ మా అసోసియేషన్‌కి.
హ్మ్. హ్మ్.
ఆయన టీంలో నేను 59 రన్స్ కొట్టగానే ఆయన అమ్మ అని చెప్పేసి దగ్గర తీసుకున్నప్పుడు, అదే రోజు నేను 2 మ్యాచ్‌లు విన్ అయ్యాం, గెలిచాం కప్పు.
హ్మ్. సూపర్.
సో అదొకటి. ఆ తర్వాత మళ్ళీ నా ఫిలిం బై అరవింద్ రిలీజ్ అయినప్పుడు ఆయనే
చీఫ్ గెస్ట్‌గా వచ్చారా?
చీఫ్ గెస్ట్ కాదు, ఆయనే అడిగాడు.
ఓకే.
ఏమ్మా పక్కన ఆయన డబ్బింగ్లో ఉన్నాడు, నేను పక్కన డబ్బింగ్లో ఉన్నాను. ఏమ్మా బాగా ఆడుతుందంట చూపించవా అంటే సార్ పిలవరు అని చెప్పేసి 10-15 డేస్లో చూపించాను. ఫ్యామిలీ అంతా వచ్చి చూశారు. సో అదొక ఇది మంచి అంటే మర్చిపోలేని ఇన్సిడెంట్.
సూపర్.
ఆ తర్వాత
హ్మ్.
విశ్వంభరలో చేశాను. ఇన్నేళ్లకి 50 ఇయర్స్ పట్టింది నేను ఆయనతో యాక్ట్ చేయడం.
హ్మ్. వర్క్ చేయడానికి. సో, ఎలా ఉండబోతుంది 'విశ్వంభరలో' మీ రోలు?
అది చూడాల్సింది, నేనేం చెప్పకూడదు
ఏం చెప్పడానికి లేదా? <laughs>
హాయ్, నా పేరు రోహిత్.
హలో హాయ్, అందరికీ నమస్కారం. Volga videos, do subscribe to Volga videos.
Congratulations to Volga Videos.
Please subscribe Volga Videos.
Please do subscribe to Volga Videos.
Congratulations for Volga Videos.
Congratulations to Volga Videos. Please subscribe Volga Videos. Thank you.